ఆ karra samu ఎలా చేయాలమ్మా? ఇది ఎక్స్ప్లెయిన్ చేయి కొంచెం. ఈ డబుల్ stick అంటే ఎట్లా?
Okay, first two sticks two hands తోటి పట్టుకొని నమస్కారం చేయాలి. డాడీని రమ్మని.
మైక్ పడిపోయింది. అయితే డబుల్ స్టిక్ ఎలా చేయాలో చెప్పండి.
ఫస్ట్ ఒక హ్యాండ్ ముందటికెట్టి రైట్ వన్, మళ్ళీ లెఫ్ట్ 1 2 1 2 1 2.
ఓకే.
ఇప్పుడు 1 2 ఎలా చేయాలి చూద్దాం. హెడ్ మీద 1 2. ఫస్ట్ రైట్ 1 చేసి మీదకి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ రావాలి. 1 2 1 2 1 2. అలానే స్టెప్స్ ముంగల్కి వేయాలి. 1 2 1 2 1 2 1 2 1 2. ఎస్.
ఓకే, ఎందుకు నేర్చుకుంటున్నారు ఇది karra samu మీరు ఇక్కడ?
karra samu మనకి అంటూ ఒక విద్య రావాలి అని చెప్పి నేర్చుకుంటున్నాం.
రండి మీరు కూడా.
అలానే మనకి ఎవరన్నా ఇప్పుడు ఎవరన్నా మనల్ని కొట్టడానికి వస్తున్నారంటే ఈ స్టిక్ ఒక్క చేతి మన చేతిలో ఉంటే ఎవ్వరు మన దగ్గరికి రాలేరు.
ఓకే, ఇప్పుడు ఎప్పుడు స్టిక్ మన వెనక ఉండదు కదా,
మన దగ్గర ఉండకపోయినా సరే Self defence మనకి అంటూ ఒక ధైర్యం ఉండాలి, చేస్తా అది అని.
ఉంటుంది. ఇప్పుడు అమ్మాయిల పైన చాలా దారుణాలు జరుగుతున్నాయి, వైలెన్స్, దానికి అగెనెస్ట్ గా మీరు బాగా నేర్చుకుంటున్నారు.
ఇలా.
ఎవరు మీ మోటివేషన్?
ఎస్ ఎస్.
మీ డాడీయా? ఓకే, ఇంకా మీరమ్మా?
మాస్టర్.
ఓకే, ఇప్పుడు.